ఎంతో రుచిగా ఉండే టమోటా రసం చిటికలో రెడీ చేసుకోవాలంటే కదా, ముందుగా ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులో ఒక ఐదు ఆరు వెల్లుల్లి రెబ్బలు వేసి, అందులో టమోటాలు ఒక రెండు మూడు టమోటాలు వేసి, అందులోనే నానబెట్టుకున్న చింతపండు వేసి చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. టమోటాలు అనేది మీరు చేసుకునే రసాన్ని క్వాంటిటీని బట్టి వేసుకోవచ్చు అనమాట. నేనైతే ఇక్కడ మూడు టమోటాలు వేస్తున్నాను. అది గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ఒక ప్యాన్ తీసుకొని స్టవ్ ఆన్ చేసి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత అందులో ఆవాలు, జీరా, ఎండుమిర్చి, అలాగే దంచి పెట్టుకున్న వెల్లుల్లి, కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలి. ఇదంతా వేగిన తర్వాత అందులో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న టమోటా పేస్ట్ అయితే వేసి అందులో రుచికి తగ్గట్టు ఉప్పు, అలాగే రసం పొడి. మనం ఇంట్లో చేసుకున్న రసం పొడి ఉంటే రసం పొడి వేసుకోండి, లేదంటే బయట నుంచి తెచ్చుకున్న రసం పొడి అయినా సరే ఇదే విధంగా చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఇవన్నీ వేసిన తర్వాత మనం ఎటువంటి వాటర్ వేయకుండా కాసేపు బాగా వేయించుకోవాలి. ఆయిల్లోనే చక్కగా టమోటా పేస్ట్ అంతా బాగా వేయించుకున్న తర్వాత అందులో మనకు రసం ఎంత కావాలో అన్ని వాటర్ వేసేసుకొని ఉడికించుకోవడమే. నేనైతే కన్నా ఎప్పుడైనా ఎవరైనా ఎమర్జెన్సీగా ఇంటికి వస్తున్నారన్నా, మనకు టైం లేదన్నా ఈ టమోటా పేస్ట్ మనం గ్రైండ్ చేసుకొని వేయించుకునేలోగా ఒక గిన్నె తీసుకొని రసానికి తగ్గట్టు వాటర్ వేసి నేనైతే ఉడికించేసుకుంటాను అనమాట. చూడండి, వాటర్ అయితే చక్కగా వేడెక్కిపోయినాయి. ఇప్పుడు టమోటా మనకు బాగా పేస్ట్ అయితే బాగా వేగిపోయింది కదా, అందులో ఆ వేడి నీళ్ళు వేసేస్తాను అనమాట. చాలా ఈజీ అయిపోతుందండి ఈ విధంగా చేస్తే కన్నా. అర్జెంట్ అన్నప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చు, నార్మల్గా అయినా చేసుకోవచ్చు. ఇలా వేడి నీళ్ళు వేస్తే రసం అనేది ఎక్కువసేపు ఉడకనక్కర్లేదు కదా, చక్కగా వేడి నీళ్ళు వేస్తాం కాబట్టి. ఇప్పుడు అందులో మనకు మంచి రుచి మరియు వాసన రావాలంటే కొంచెం కొత్తిమీర, అలాగే బెల్లం కొంచెం వేసుకుంటే కన్నా ఆరోగ్యానికి మంచిది, అలాగే రుచి కూడా చాలా బాగుంటుంది. ఇక్కడైతే నేను కొంచెం ఎక్కువగానే వేస్తున్నాను బెల్లం, ఎందుకంటే పిల్లలు బాగా తింటారనమాట. కొంచెం స్వీట్ తగులుతుంటే ఆరోగ్యానికి కూడా మంచిదే, పిల్లలు ఇష్టంగా రసంతో చక్కగా తింటారనమాట. ఒకసారి మీరు కూడా బెల్లం వేసుకొని చూడండి, చాలా చక్కగా తినేస్తారు పిల్లలు కూడా. అంతేనండి, ఎంతో రుచిగా ఉండే టమోటా రసం రెడీ. ఈ రసం మీకు నచ్చితే కనుక please like, share and subscribe. Thank you all.